ఓం శాంతి. జనవరి 29వ తారీఖు 2024 ఉదయం మురళి. ఓం శాంతి. బాప్దాదా మధువనము. ఈరోజు మధుర మహావాక్యాలు. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, బాబా మిమ్మల్ని ఎలా అలంకరిస్తున్నారో అలా మీరు కూడా ఇతరులను అలంకరించాలి. రోజంతా సేవ చేయండి. ఎవరు వస్తే వారికి చింతించవలసిన విషయమేదీ లేదని అర్థం చేయించండి. ప్రశ్న: ఈ జ్ఞానము కోట్ల మందిలో ఏ ఒక్కరో అర్థం చేసుకుంటారు లేక ధారణ చేస్తారు. అలా ఎందుకు? జవాబు: ఎందుకంటే మీరు అన్ని కొత్త విషయాలనే వినిపిస్తారు. పరమాత్మ ఒక బిందువు వలె ఉన్నారని మీరు అంటారు. అది విని వారు తికమక పడతారు. శాస్త్రాలలో ఈ విషయాలేవి విననే వినలేదు. ఇంత సమయం వారు చేసిన భక్తి ఏదైతే ఉందో అది వారిని లాగుతూ ఉంటుంది. అందుకే త్వరగా అర్థం చేసుకోరు. బాబా, మేము విశ్వానికి అధిపతులుగా తప్పకుండా అవుతామని దీపముపై బలి అయ్యే దీపపు పురుగుల వంటి వారు కూడా కొందరు వెలువడతారు. మాకు ఇంత మంచి తండ్రి లభించారు. అటువంటి తండ్రిని మేము ఎలా వదలగలము? వారిలో తమ సర్వస్వము తండ్రికి అర్పణ చేసే భావన ఉప్పొంగుతూ ఉంటుంది. పాట దూరదేశపు వాసి. ఓం శాంతి. మధురాతి మధురమైన ఆత్మిక పిల్లలకు తాము యాత్రికులమని, ఇది మన దేశం కాదని బాగా తెలుసు. ఇది ఈ అనంతమైన నాటకానికి చాలా పెద్ద రంగస్థలము. ఎంత పెద్ద పెద్ద లైట్లు ఉన్నాయో చూడండి. అవి ఎల్లప్పుడూ వెలుగుతూనే ఉంటాయి. మనమంతా నటులమని, నెంబర్ వారుగా మన పాత్ర అనుసారంగా ఖచ్చితమైన సమయానికి ఇక్కడ పాత్రను అభినయించేందుకు వస్తామని ఆత్మకు తెలుసు. మొట్టమొదట మీరు తిరిగి ఇంటికి వెళ్ళి మళ్ళీ ఇక్కడకు వస్తారు. ఇది బాగా అర్థం చేసుకుని ధారణ చేయవలసిన విషయం.
నాటకంలో నటులుగా ఉంటూ పరస్పరం ఒకరి పాత్రను మరొకరు తెలుసుకోకపోతే వారిని ఏమంటారు? డ్రామా ఆది మధ్యాంతాలను తెలుసుకోవడం ద్వారా మీరు ఈ విధంగా లక్ష్మీనారాయణులుగా అవుతారు. కావున ఈ చదువు అన్నిటికంటే భిన్నమైనది. తండ్రి బీజరూపులు, జ్ఞానసాగరులు. ఉదాహరణకు ఆ సాధారణ బీజము వృక్షముల గురించి తెలుసు కదా. అందులో మొదట చిన్న చిన్న ఆకులు వెలువడతాయి. ఆ తర్వాత పెద్దగా పెరుగుతూ పెరుగుతూ వృక్షము ఎంత వృద్ధి పొందుతుందో, దానికెంత సమయం పడుతుందో మీ బుద్ధిలో ఈ జ్ఞానమంతా ఉంది. తండ్రి అయితే ఒక్కసారి మాత్రమే వస్తారు. మధురాతి మధురమైన పిల్లలు, ఇది అనాది అవినాశి డ్రామా. తండ్రి స్వర్గ రచయిత. వారిని హెవెన్లీ గాడ్ ఫాదర్ అని అంటారు. స్వర్గస్థాపన చేసేందుకు తండ్రి రావలసి వస్తుంది. దూరదేశపు నివాసి పరాయి దేశంలోకి వచ్చారన్న గాయనము కూడా ఉంది. ఈ రావణ రాజ్యము పరాయి దేశము. రావణ రాజ్యంలోకి రాముడు రావలసి ఉంటుంది. మీ బుద్ధిలో మాత్రమే ఈ జ్ఞానముంది. కావున మీరందరూ యాత్రికులని తండ్రి ఆత్మలకు అర్థం చేయిస్తారు. మీరందరూ కలిసి అభినయము చేసేందుకు ఒకేసారి రారు. మొట్టమొదట దేవతలుంటారని, ఆ సమయంలో ఇంకెవ్వరూ ఉండరని మీకు తెలుసు. అప్పుడు చాలా కొద్ది మందే ఉంటారు. ఆ తర్వాత వృద్ధి చెందుతారు. ఆత్మలైన మీరు శరీరాలను వదిలి అందరూ అక్కడకు వస్తారు. ఈ విషయాలను గురించిన జ్ఞానాన్ని తండ్రే ఇచ్చారు. ఇప్పుడు ఆత్మలైన మీకు జ్ఞానము లభించింది. మనకు బీజము మరియు వృక్షము ఆది మధ్యాంతాల గురించి తెలుసు. బీజము పైన ఉంది, కింద మొత్తం వృక్షమంతా వ్యాపించి ఉంది. ఇప్పుడు వృక్షము పూర్తిగా శిథిలావస్థలో ఉంది.
పిల్లలైన మీరు ఈ వృక్షము యొక్క ఆది మధ్యాంతాలను తెలుసుకున్నారు. మీకు రచయిత మరియు రచనల ఆది మధ్యాంతాలను గూర్చి తెలుసా అని అంతకుముందు ఋషులు మునులను అడిగితే వారు నేతి నేతి, తెలియదు తెలియదని అనేవారు. మరి వారికే తెలియనప్పుడు ఇది పరంపరగా ఎలా రాగలదు? ఈ విషయాలన్నీ బాగా ధారణ చెయ్యాలి, మర్చిపోరాదు. ఈ చదువునైతే చదవాల్సిందే. చదువు మరియు యోగశక్తి ద్వారానే మీరు పదవిని పొందుతారు. పవిత్రంగా కూడా తప్పకుండా అవ్వాలి. తండ్రి తప్ప ఇంకెవ్వరూ పవిత్రంగా తయారు చేయలేరు. వినాశీ ధనాన్ని దానం చేస్తే రాజుల కులములో లేక మంచి కులములో జన్మ తీసుకుంటారు. పిల్లలైన మీకు చాలా గొప్ప ఇంట్లో జన్మ లభిస్తుంది. కొత్త ప్రపంచమైతే చాలా చిన్నదిగా ఉంటుంది. సత్యయుగంలో దేవతల నివాసం ఒక చిన్న గ్రామము వలె ఉంటుంది. ప్రారంభంలో బొంబాయి ఎంతో చిన్నదిగా ఉండేది. ఇప్పుడు అది ఎంతగా వృద్ధి చెందిందో చూడండి. ఆత్మలందరూ తమ తమ పాత్రలను అభినయిస్తారు. అందరూ యాత్రికులే. తండ్రి ఒక్కసారి మాత్రమే వచ్చే యాత్రికుడు. మీరు కూడా ఒకేసారి వస్తారు. మళ్ళీ పునర్జన్మలను తీసుకుంటూ తీసుకుంటూ పాత్రను అభినయిస్తూనే ఉంటారు. ఇప్పుడు మీరు అమరలోకానికి వెళ్లేందుకు అమర కథను వింటారు. దాని ద్వారా 21 జన్మలు ఉన్నత పదవిని పొందుతారు. 21 తరాలని అంటారు కదా. తరము అనగా వృద్ధాప్యము వరకు. తర్వాత ఇంకొక శరీరాన్ని తమకు తామే తీసుకుంటారు. అకాల మృత్యువులు ఉండవు. అది అమరలోకం. అక్కడ మృత్యువన్న మాటే ఉండదు. అకస్మాత్తుగా మృత్యువు రాదు. మీరు ఒక శరీరాన్ని వదలి ఇంకొక శరీరాన్ని తీసుకుంటారు. దుఃఖపడే విషయమేదీ ఉండదు. సర్పానికి తన కుబుసాన్ని వదిలేటప్పుడు ఏమైనా దుఃఖముంటుందా? దానికి ఇంకా ఎక్కువ సంతోషం కలుగుతుంది. ఇప్పుడు మీకు ఆత్మజ్ఞానం లభిస్తుంది.
ఆత్మయే అన్నీ చేస్తుంది. బుద్ధి ఆత్మలోనే ఉంది. శరీరము పూర్తిగా వేరు. అందులో ఆత్మ లేకపోతే శరీరము నడవజాలదు. శరీరము ఎలా తయారవుతుంది? ఆత్మ ఎలా ప్రవేశిస్తుంది? ఈ విషయాలన్నీ అద్భుతమైనవి. తండ్రి చెప్తున్నారు, మధురాతి మధురమైన పిల్లలు, మీ స్వర్గం చాలా అద్భుతమైన ప్రపంచము. రావణరాజ్యంలో 7 అద్భుతాలను చూపిస్తారు. రామరాజ్యంలో అద్భుతం ఒక్కటే, అది స్వర్గము. అది అర్ధకల్పము స్థిరంగా ఉంటుంది. మనుషులు దానిని చూడకున్నా అందరి నోటి నుండి స్వర్గము అన్న మాట తప్పకుండా వెలువడుతుంది. ఇప్పుడు మీరు బుద్ధి ద్వారా తెలుసుకున్నారు. కొందరు సాక్షాత్కారంలో కూడా చూశారు. బాబా కూడా వినాశనాన్ని తమ రాజధానిని చూశారు. అర్జునునికి కూడా సాక్షాత్కారంలో చూపించారు. ఇప్పుడిది తప్పకుండా ఆ గీతా అధ్యాయమే. బాబా తెలుపుతున్నారు, పిల్లలు, ఇది పురుషోత్తమ సంగమ యుగము. ఈ సమయంలో నేను వచ్చి పిల్లలైన మీకు రాజయోగాన్ని నేర్పిస్తాను మరియు ఇంత ఉన్నతంగా తయారు చేస్తాను. ప్రపంచంలో ఈ విషయాలను గురించి ఎవరికీ తెలీదు. మీరు ఎంతో ఆనందంగా ఉంటారు. ఇక్కడ మనుషులు మరణిస్తే ఆ ఆత్మకు అంధకారం ఉండరాదని దీపాన్ని వెలిగిస్తారు. సత్యయుగంలో ఇటువంటి విషయాలేవీ ఉండవు. సత్యయుగంలో అందరి దీపాలు వెలిగి ఉంటాయి. ఇంటింటిలో వెలుగు ఉంటుంది. ఇక్కడ మనుషులు ప్రతి ఇంట్లో లైట్లను వెలిగిస్తారు. ఈ విషయాలన్నీ బుద్ధిలో బాగా ధారణ చేయాలని తండ్రి అంటారు. తండ్రిని మరియు రాజధానిని స్మృతి చేస్తూ ఉండండి. ఇంత సమయం మేము రాజ్యపాలన చేశామని మీకు తెలుసు. ఎవరైతే చాలా కాలం విడిపోయి ఉన్నారో వారితోనే తండ్రి మాట్లాడతారు, చదివిస్తారు. ఈ సమయంలోని ఈ విషయాల గుర్తుగానే పండగలు జరుపుతారని పిల్లలకు తెలుసు.
శివజయంతిని భారతదేశంలోనే జరుపుతారు. శివుడు సర్వోన్నతుడైన భగవంతుడు. వారు భారతదేశంలోకి ఎలా వస్తారో వారే స్వయంగా తెలియజేశారు. నేను ప్రకృతి ఆధారాన్ని తీసుకొని రావలసి ఉంటుంది. అప్పుడే నేను మాట్లాడగలను. లేకపోతే పిల్లలను జ్ఞానముతో ఎలా అలంకరించాలి? ఇప్పుడు మీ అలంకారం జరుగుతోంది. తరువాత మీరు మనుషుల నుండి దేవతలుగా తయారు చేసే అలంకారం ఇతరులకు చేస్తున్నారు. ఇది చాలా సులభం. కానీ మనుషుల బుద్ధి ఎంత డల్గా అయిపోయిందంటే వారేమీ అర్థం చేసుకోరు. సమయం తీసుకుంటారు. మీరు ప్రదర్శినిలో అన్ని విషయాలను అర్థం చేయిస్తారు. ఎవరు వచ్చినా ఎలా అర్థం చేయించినా అంతా డ్రామాయే. చింతించవలసిన విషయమేదీ లేదు. బాబా మేమెంతో కష్టపడతాము, అయినా కోటికొక్కరు మాత్రమే వెలువడతారని పిల్లలంటారు. అలాగే జరుగుతుంది. మీరైతే పరమాత్మ బిందువని అంటారు. కానీ శాస్త్రాలలో అటువంటి విషయమేదీ లేదు. అందుకే తికమక పడతారు. మీరు కూడా మొదట అంగీకరించేవారు కాదు. కొందరికైతే అర్థం చేసుకునేందుకు 2 సంవత్సరాలు కూడా పట్టింది. వెళ్ళిపోతారు, మళ్ళీ వస్తారు. భక్తి అంత సులభంగా వదలరు. అది తన వైపుకు ఆకర్షిస్తుంది. ఇది కూడా డ్రామాలోని పాత్రయే. దీనిని గూర్చి బ్రాహ్మణులైన మీకు తప్ప ఇంకెవ్వరికీ తెలీదు. విరాట రూపానికి కూడా అర్థము తెలిపించారు. అది మీ పిల్లి మొగ్గల ఆట వంటిది. మీరు చక్రాన్ని చుట్టి వస్తూ ఉంటారు. దీనిని విరాట నాటకమని అంటారు. దీని జ్ఞానము కూడా మీకు ఉంది. ఆ కాలేజీలలో అయితే ఏవేవో చదువుతూ ఉంటారు. ఇక్కడ ఆ విషయమేదీ లేదు. సైన్స్ వృద్ధి చెందుతూ ఉంటుంది. దాని ద్వారా వినాశనం జరగనున్నది. ఇప్పుడు మీరు అర్థం చేయించిన ఇది చాలా మంచి విషయమని అనేవారు ఏ ఒక్కరో ఉంటారు. దీనిని రోజు అర్థం చేయించాలి. ఎంత పని ఉన్నా మేము బాబా నుండి వారసత్వాన్ని తప్పకుండా తీసుకోవాలని అంటారు. ఇది అపారమైన లెక్కలేనంత సంపాదన.
బాబా చెప్తున్నారు, పిల్లలు, నా బుద్ధిలో మొత్తం వృక్షమంతటి జ్ఞానము ఉంది. దానినిప్పుడు మీరు కూడా అర్థం చేసుకుంటున్నారు. తండ్రి ఏదైతే అర్థం చేయిస్తారో అది చాలా ఖచ్చితమైనది. ఇందులో ఒక సెకండు మరొక సెకండుతో కలవదు. ఇందులో ఎంత సూక్ష్మముంది! మీరు ఎన్నోసార్లు చక్రము చుట్టి వచ్చారు. ఈ డ్రామా ఒక పేనువలే మెల్లగా నడుస్తుంది. ఒక్క చక్రానికే 5000 సంవత్సరాలు పడుతుంది. అందులోనే ఆటంతా నడుస్తుంది. దానినే తెలుసుకోవాలి. అక్కడ గోవులు కూడా ఫస్ట్ క్లాస్గా ఉంటాయి. మీ పదవి ఎంత గొప్పగా ఉంటుందో మీ ఫర్నిచర్, భవనాలు చాలా వైభవోపేతంగా ఉంటాయి. సంతోషం కూడా ఆత్మకే కలుగుతుంది. నా ఆత్మ తృప్తి చెందిందని అంటారు. తృప్త పరమాత్మ అని అనడం జరగదు. మీ ఆత్మ తృప్తి చెందిందా అనే అడుగుతారు. అవును బాబా, తృప్తి చెందిందని అంటారు. కావున ఈ ఆట అంతా నడుస్తూ వచ్చింది. తండ్రి ఏదైతే అర్థం చేయిస్తారో అది కూడా డ్రామా వంటిదే. ఇప్పుడు తండ్రి మిమ్మల్ని పునరుత్తేజితులుగా చేస్తారు. మీ శరీరము కల్పవృక్షము సమానంగా అయిపోతుంది. దాని పేరే అమరలోకం. ఆత్మ కూడా అమరమైనదే. దానిని మృత్యువు కబళించలేదు. బాబా మీ ఆత్మలతో మాట్లాడతారు. అకాల ఆత్మ ఏదైతే ఈ సింహాసనంపై కూర్చుందో దానితో వారు మాట్లాడతారు. ఆత్మ ఈ చెవుల ద్వారా వింటుంది. ఆత్మలైన మనల్ని చదివించేందుకే తండ్రి వచ్చారు. తండ్రి దృష్టి ఎప్పుడూ ఆత్మలపైనే ఉంటుంది. ఎల్లప్పుడూ సోదర దృష్టినే ఉంచండని బాబా మీకు కూడా అర్థం చేయిస్తారు. నేను సోదరునితో మాట్లాడుతున్నానని భావిస్తే క్రిమినల్ దృష్టి వెళ్ళజాలదు. ఈ అభ్యాసం చాలా బాగా ఉండాలి. మనము ఆత్మలము. మనము ఇన్ని జన్మలు తీసుకొని పాత్రను అభినయించాము. మనము పుణ్యాత్మలుగా ఉండేవారము. మనమే పవిత్రాత్మలుగా అయ్యాము. బంగారంలోనే మలినాలు కలుస్తాయి. ఏ ఆత్మలైతే చివర్లో వస్తాయో వాటిని ఏమంటారు? అందులో కొంత శాతమే బంగారం ఉంటుంది.
భలే వారు పవిత్రంగా అయి వెళ్ళినా వారిలో శక్తి తక్కువగానే ఉంది కదా. ఏదో ఒకటి రెండు జన్మలు తీసుకున్నా అందులో ఏముంది? బాబా మురళి ఏదైతే నడుపుతారో అది ఖజానా. ఎప్పటి వరకైతే తండ్రి ఇస్తూ ఉంటారో అప్పటి వరకు మీరు తండ్రిని స్మృతి చేస్తూ ఉండండి. స్మృతి ద్వారానే మీరు సదా ఆరోగ్యవంతులుగా అవుతారు. కేవలం మౌనంగా కూర్చున్న అందులో చాలా లాభముంది. మన్మనాభవ, దీని అర్థం కూడా ఎవరికీ తెలీదు. తండ్రే ప్రతి మాటకు అర్థాన్ని వివరిస్తారు. ఇక్కడ కూడా అంతా అనర్థమే. ఒకరిపై ఒకరు కామవికారాన్ని జరపడమే అన్నింటికంటే పెద్ద అనర్థము. దాని ద్వారా ఆది మధ్యాంతాలు దుఃఖాన్ని పొందుతారు. అన్నిటికన్నా చీచీ హింస ఇదే. అందుకే దీనిని నరకమని అంటారు. స్వర్గము మరియు నరకం యొక్క అర్థము కూడా ఎవరికీ తెలీదు. స్వర్గము నెంబర్ 1 మరియు నరకము లాస్ట్ నెంబర్. మనం ఈ విశ్వనాటకంలోని నటులమని మీకు తెలుసు. మీరు నేతి నేతి అని అనరు. మీరు శ్రీమతము ద్వారా ఎన్నో మంచి చిత్రాలను తయారు చేస్తారు. వాటిని చూడగానే మనుషులు ఎంతో సంతోషిస్తారు. సహజంగానే అర్థం చేసుకుంటారు. ఈ చిత్రాలను తయారు చేయడం కూడా డ్రామాలో నిశ్చితమై ఉంది. చివరి సమయంలో మీరు స్మృతిలోనే ఉంటారు. సృష్టి చక్రము కూడా బుద్ధిలోకి వచ్చేస్తుంది. కొత్త ప్రపంచాన్ని ఎవరు తయారు చేస్తారు మరియు పాత ప్రపంచాన్ని ఎవరు తయారు చేస్తారు? ఇవన్నీ మీకు మాత్రమే తెలుసు. సతో రజో తమోలలోకి అందరూ రావలసిందే. ఇప్పుడిది కలియుగము. తండ్రి వచ్చి మనల్ని స్వర్గాధిపతులుగా తయారు చేస్తారని ఎవరికీ తెలీదు. అది ఎవరి ఆలోచనలోకి కూడా రాదు. ఇప్పుడు మీకు మొత్తం సృష్టి అంతటి ఆది మధ్యాంతాల జ్ఞానము ఉంది.
రచయితైన తండ్రి ఇతనిలో కూర్చొని అర్థం చేయిస్తారు. నేను ఆత్మలైన మీ తండ్రిని, నేను అనంతమైన టీచర్ను. ఈ సంగమయుగము పురుషోత్తమ యుగము. సత్యయుగాన్ని కలియుగాన్ని పురుషోత్తమమని అనరు. సంగమయుగంలోనే మీరు పురుషోత్తములుగా అవుతారు. అప్పుడు బాబా వచ్చి రాజయోగాన్ని నేర్పిస్తారు. రోజురోజుకు పిల్లలైన మీరు ఇతరులకు అర్థం చేయించడం చాలా సహజమవుతుంది. వృక్షము వృద్ధి చెందుతూ ఉంటుంది. దీపముపై అర్పణ అయ్యేందుకు చాలా దీపపు పురుగులు వస్తాయి. ఇటువంటి తండ్రిని ఎవరు వదులుతారు? బాబా, మేము మీ వద్దనే కూర్చొని ఉంటాము. ఈ సర్వస్వము మీదే. ఇటువంటి ఉన్నతమైన తండ్రిని మేమెందుకు వదలాలని అంటారు. ఎంతోమందికి ఈ ఉత్సాహం వస్తుంది. బాబా ద్వారా విశ్వచక్రవర్తి పదవి లభిస్తుంది. మరి మనం ఎందుకు వదిలి వెళ్ళాలి? ఇక్కడ మనం స్వర్గంలో కూర్చొని ఉన్నాము. ఇక్కడకు మృత్యువు కూడా రాజాలదు. కానీ తండ్రి శ్రీమతాన్ని తీసుకోవలసి ఉంటుంది. ఇలా చేయకూడదని తండ్రి అంటారు. ఉత్సాహమైతే వస్తుంది. కానీ డ్రామాలో అందరూ ఇక్కడే కూర్చుండిపోవడం అనేది లేదు. ఉత్సాహం కలుగుతుంది. ఎందుకంటే ఇదంతా అంతమైపోనున్నదని తెలుసు. ఎవరికైతే పాత్ర ఉంటుందో వారు వింటూ ఉంటారు. మీరు LLB, ICS మొదలైనవి చదువుతారు. కానీ వాటి ద్వారా మీకు లభించేదేమిటి? రేపు శరీరము వదిలితే ఏం లభిస్తుంది? ఏమీ లభించదు. అది వినాశీ విద్య, ఇది అవినాశీ విద్య. దీనిని అవినాశీ తండ్రే ఇస్తారు. సమయం చాలా కొద్దిగా ఉంది. తమోప్రధానం నుండి సతోప్రధానంగా ఈ జన్మలోనే అవ్వాలి. స్మృతి ద్వారానే అవుతారు. మిగిలిన దేహధర్మాలన్నీ వదలి నన్నొక్కరినే స్మృతి చేయండి. శరీరముపై ఏ నమ్మకము లేదు. చదువుతూ చదువుతూ చనిపోతారు. అర్థం చేయించడం తండ్రి పని. ఆ చదువులో ఏ సంపాదన ఉంది? ఈ చదువులో ఏ సంపాదన ఉందో మీకు తెలుసు.
శివబాబా భండారం ఎల్లప్పుడూ నిండుగా ఉంటుంది. ఎంతోమంది పిల్లలు పాలన తీసుకుంటూ ఉంటారు. చింతించవలసిన విషయమేదీ లేదు. ఆకలితో చనిపోయేది లేదు. లౌకిక తండ్రి పిల్లలకు తిండి దొరకడం లేదని గమనిస్తే తాను స్వయం కూడా తినడు. పిల్లల దుఃఖాన్ని తండ్రి సహించలేరు. మొదట పిల్లలు, ఆ తర్వాత తండ్రి. తల్లి అందరికన్నా చివర్లో తింటుంది. మిగిలిపోయిన రసహీనమైనది తింటుంది. మీ భండారీ కూడా అటువంటిదే. అచ్చా, मीठे मीठे सिकीलधे बच्चों प्रति मात पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी बाप दादा को याद प्यार, गुड मॉर्निंग और नमस्ते नमस्ते बाबा నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము. 1వ పాయింట్, బాయి బాయి దృష్టిని పక్కా చేసుకోవాలి. నేనొక ఆత్మను, సోదరుడైన ఆత్మతో మాట్లాడుతున్నానని అభ్యాసం చేస్తూ అశుద్ధమైన దృష్టిని పరివర్తన చేయాలి. రెండో పాయింట్, తండ్రి జ్ఞాన ఖజానానిచ్చినప్పుడు స్మృతిలో కూర్చొని బుద్ధిరూపీ జోలెలో ఖజానాను నింపుకోవాలి. మౌనంగా కూర్చొని అవినాశీ సంపాదనను జమ చేసుకోవాలి. వరదానము, ఆత్మిక చిరునవ్వు ద్వారా ముఖము నుండి ప్రసన్నత మెరుపును చూపించే విశేష ఆత్మా భవ. వివరణ, బ్రాహ్మణ జీవితం యొక్క విశేషత ప్రసన్నత. ప్రసన్నత అనగా ఆత్మిక మందహాసము, చిరునవ్వు. జోరు జోరుగా నవ్వడం కాదు, చిరునవ్వు నవ్వడం. ఎవరైనా నిందిస్తున్నా తిడుతున్నా మీ ముఖముపై దుఃఖము యొక్క అల రాకూడదు. సదా ప్రసన్న చిత్తులుగా ఉండాలి. వారు ఒక గంట సేపు మాట్లాడారు, నేను కేవలం ఒక్క సెకండు మాత్రమే మాట్లాడానని అనుకోకండి. ఒక సెకండు మాట్లాడినా లేక ఆలోచించినా మీ ముఖముపై అప్రసన్నత వచ్చిందంటే ఫెయిల్ అయిపోతారు. ఒక గంట సహించాను, తర్వాత బెలూన్ నుండి గ్యాస్ వెళ్ళిపోయింది. శ్రేష్ఠ జీవితం యొక్క లక్ష్యము కలిగిన విశేష ఆత్మలు ఇటువంటి గ్యాస్ బెలూన్లుగా అవ్వరు. స్లోగన్: శీతల శరీరము గలవారు స్వయం శీతలంగా అయ్యి ఇతరులను శీతల దృష్టి ద్వారా తృప్తిపరుస్తారు.
ఈరోజు అవ్యక్త ఇషారా పాయింట్: ఎలాగైతే సైన్స్ వారు ఇసుకలో కూడా ధాన్యాన్ని పండిస్తారో అలా మీరు సైలెన్స్ ద్వారా ధరణిని పరివర్తన చేయండి. అందుకు శుభభావనా సంపన్నులుగా అవ్వండి. బ్రహ్మ బాబాను అనుసరించండి. సైలెన్స్ శక్తి ద్వారా ఏ ఆత్మ యొక్క వృత్తి దృష్టినైనా పరివర్తన చేయండి. ఎలాగైతే క్రోధము అజ్ఞానము యొక్క శక్తిగా ఉందో అలా జ్ఞానము యొక్క శక్తి శాంతి, సహనశక్తి. ఇప్పుడు ఈ గుణాలను మీ సంస్కారంగా చేసుకుంటే డబల్ లైట్ ఫరిష్తాగా సహజంగా తయారవుతారు. ఓం శాంతి.